నమస్కారం. ఈరోజు మెయిన్ సబ్జెక్ట్ ఏమంటే Power Grid Corporation of India Electricity Act of 2003. మనకు ఈ పవర్ గ్రిడ్ వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే యాక్ట్ తెచ్చారు. ఏమని యాక్ట్? ఎట్లా కాంపెన్సేషన్ ఇవ్వాలో రైతుకి, 4 కాలుంటే ఎంత, ఎలా చేయాలని. మామూలుగా ఇప్పుడు రిజిస్టర్ ఆఫీస్ పోతే మనం ఏం చెప్తారు? రిజిస్టర్ ఆఫీస్ వాల్యూ ఉంది వేరే, బయట వాల్యూ వేరే ఉంది. ఏం చేశారు ఈ కలెక్టర్లు? ఏం చేసినారంటే వైఎస్ఆర్ వాళ్ళు డైరెక్ట్గా ఒక ఫామ్ చేసినారు. రూల్స్ ఫామ్ చేసి మొత్తం అగ్రికల్చర్ మోసం చేసినారు, రైతాంగాన్ని విపరీతమైన మోసం చేసినారు. ఎక్కడ ఫామ్ చేసినారు యాక్ట్? వైఎస్ఆర్ జిల్లా కడప డిస్ట్రిక్ట్లో ఉంది, with all the papers. District Collector YSR Kadapa district proceeding dated 30/12/2023 under rule 2006. అక్కడ ఫ్రేమ్ చేసి ఎక్కడ పవర్ గ్రిడ్ వాళ్ళు అప్లై చేస్తే 2024లో అనంతపూర్ డిస్టిక్లో పవర్ గ్రిడ్ వాళ్ళు అప్లై చేసినారు. ఏమని? కడప డిస్టిక్లో ఆల్రెడీ ఇవన్నీ ఉన్నాయి. కడప డిస్టిక్లో ఆల్రెడీ ఒక్కసారి ఫ్రేమ్ చేసినారు కాబట్టి కలెక్టర్ గారు అదే జీవో ఇక్కడ కూడా వర్తిస్తుందని ఇచ్చారు. మన కలెక్టర్ గారు ఏం చేశారు పాపం, ఆల్రెడీ జీవో ఒకసారి ఇష్యూ చేసినారు పవర్ గ్రిడ్ కాబట్టి సరే అని సంతకం పెట్టినారు. అంటే అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏం చేస్తున్నారు, వాళ్ళకు కావాల్సిన విధంగా రైతులను మోసం చేసేదానికి ఈ యాక్ట్ ఎక్కడ కడప డిస్టిక్లోని కలెక్టర్తో చేపించినారు. అంటే ఈ యాక్ట్ ఇప్పుడు ఏమవుతుందంటే ఆ రోజు జరిగిన దాని ప్రకారమే మొత్తం త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ పోతుంది. మన తాలూకాలో కూడా అప్లై చేసినారు. ఎస్పెషల్ ఎక్కడి నుంచి ఇది వచ్చి సోలార్ నుంచి మనకు గుంతకల్ వరకు ఇచ్చేది మంచిది. వాస్తవం ఇప్పుడు పవర్ ఉంటేనే మనం బతకగలం. ఏమైంది? మొత్తము రైతాంగం నాశనం అయిపోయింది. చాలా రూల్స్ ఉన్నాయి, with all the papers, with all the records. ఏం చేస్తున్నారు? 4 కాళ్ళు పెట్టిన స్థలము ఎన్ని సెంట్లు అని దానికి 7 సెంట్సే మార్క్ చేసినారు హైయెస్ట్. సరే, ఇప్పుడు ఒక రైతాంగంలో 2 ఎకరాలు ఉంది. ఏముంది? వైరు ఈ పోల్ నుంచి ఆ పోలుకు పోయేంత వరకు మీరు మున్సిపల్ యాక్ట్ చూడండి, ఏ యాక్ట్ అన్నా చూడండి, హై టెన్షన్ వైరు పోతే ఆ పోయినది వదిలిపెట్టి అక్కడ 20 ఫీటు ఇక్కడ 20 ఫీటు వదిలిపెట్టాలని జీవో ఉంది. హై టెన్షన్ వైర్ అంటే ఏం తెలుసా? ఒక్కోసారి ఇటు కట్టబెట్టితే కూడా పిక్ ఉంటుంది. మరి ఆ 20 ఈ 20 మధ్యలో పోయిన దానికి మీరు డబ్బులు ఇచ్చినారా? ఖచ్చితంగా ఒక 2 ఎకరాలంటే ఖచ్చితంగా 1 ఎకరా పోతుంది. అన్నీ ఉన్నాయి విత్ జీవోస్ అన్నీ. ఏమి చేయాలో ఏం చేస్తున్నారు? రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం దీంట్లో డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు అదే నేషనల్ హైవే రోడ్డు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? పక్కన ఎంత కమ్ముడు పోయింది, ఈ దిక్కు ఎంత కమ్ముడు పోయింది. మా ఊర్లోనే చెప్తా, మా ఊర్లో మెగా వాళ్ళు నేషనల్ హైవే వేస్తున్నారు, ఇక్కడ వచ్చి ఎస్ఆర్ఎస్ కన్స్ట్రక్షన్ వాళ్ళు చేస్తున్నారు. పుచ్చకోటలో వాల్యూ వచ్చి ఎకరా 8 లక్షలు రిజిస్ట్రేషన్ వాల్యూ. 8 లక్షలు ఎవరిస్తారా? మెయిన్ రోడ్లో ఎంత ఇచ్చినారు? 8 లక్షలకు గాను 30 లక్షలు ఇచ్చినారు. ఇదే మున్సిపాలిటీలో నేషనల్ హైవే పోతాన్ని, 2 సైడ్లు పోతుంది మాకే. ఒక ఎకరాకి 1,20,00,000 ఇచ్చినారు ఇదే కలెక్టర్ గారు. మరి రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉంది? ఆడ 22 లక్షలు ఉంది. నువ్వు ఏం చేస్తున్నావు? ఈ పల్లెలకు అగ్రికల్చర్ అంతా రిజిస్ట్రేషన్ వాల్యూ ఇస్తున్నాం, చూసుకోండి, రిజిస్టర్ వాల్యూ ఇస్తున్నాం. మరి నేషనల్ హైవే, స్టేట్ హైవేల్లో ఏమిస్తున్నారు? రిజిస్ట్రేషన్ వాల్యూ తీసుకోవడంలే. పరిసర ప్రాంతాల్లో ఎంతకు పోతుంది దాని ప్రకారం. అది ఏముంది, ఒక్క టవర్ వేయాలంటే 7 సెంట్స్ కూడా 100% 100 టైమ్స్ ఇవ్వాలని ఉంది. ఒక టవర్ ప్రాంతానికి ఇక్కడ రాసిన చూడు, 100% భూమి విలువ ఇవ్వాలి.